అందరికీ నమస్కారం. ఈ రోజు మన ముఖ్య అతిథులు పద్మభూషణ్ nandamuri balakrishna గారు. ఆయన ఏదో గాన కచేరీ ఏర్పాటు చేశారట. ఆయన గార్ధవ స్వరముతో మనల్ని అందరినీ కూడా అలరించాలని ఉర్రూతలూగుతున్నారు. మీరు ఒక్కసారి ఆ గార్ధవ స్వరము విన్నారంటే మీకున్న రుగ్మతలన్నీ కూడా చిటికెలో మాయమైపోతాయనడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. కాబట్టి మీరు దయచేసి ఒక్కసారి ఈ గార్ధవ స్వరము విన్నారంటే మీరు ఈ జన్మలో మర్చిపోరు.
పాడు పాడు గజాల. Okay, one minute sir.
భలే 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 భలే. చలాకీ చూపులతో చూమంత్రం వేశావే, షరాబీ షేపులతోనే మత్తెక్కించావే, జవానీ జర్కులతో నా మతి పోగొట్టావే, బెనామీ హక్కులతో నీ తత కట్టేస్తాలే. ఓ మకడా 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 రే మకడా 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 మకడా. అబ్బబ్బో అమ్మాయి నచ్చిందే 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 అంటుంటే తప్పిపై తెగరెచ్చిపోతుందే పోతుందే పోతుందే పోతుందే. చలాకి చలాకి. అల్లో మేరీ పిల్లో నిన్ను కోరే నర నరాలే. కోకరైక ఇప్పిస్తా రా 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 నిక్క పక్క జరిపిస్తా రా రా రా. నేనే వాద దియా మార్చుతా నీ జీవితమే.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ముసముసలాడే గుండెల్లోకి గుట్టుగా వస్తాలే, మిసమిసలాడే సొగసులోనేమో పట్టే పడతాలే. అబ్బో సిగ్నల్ ఇచ్చిందే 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 ఇచ్చింది. జయమందే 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 చలా
నా బతుకు చెడ.
గించావే.
బాలయ్య గారు, మీ గార్ధబ గానస్వరము విని మేమందరము కూడా ప్రేక్షకులందరూ కూడా పులకించిపోయారు. ఇకపోతే ఇది మొదటి భాగం మాత్రమే ప్రేక్షకులారా. మరి ఒక పాటతో ఇంకొక ఎపిసోడ్ లో కలుసుకుంటే అందరికీ నమస్కారము. బాయ్.